Praise the Lord. Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ పెట్టాము. సో ఈ వీడియో నేను ఎందుకు చేయడం జరుగుతుంది అంటే, ప్రతి తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల విషయంలో జాగ్రత్తను కలిగి ఉండాలి అనే విషయం చెప్పడం కోసం ఈ వీడియో అయితే నేను చేయడం జరుగుతుందండి. నిజ జీవితంలో జరిగిన ఒక విషయాన్ని మీ ముందు పెడుతూ, తల్లిదండ్రులారా మన బిడ్డల్ని మనం ఎలా పెంచాలి, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలనే విషయాన్ని చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. గత వారం రోజులుగా న్యూస్ ఛానల్స్లో లేకపోతే సోషల్ మీడియాలో ఒక వార్త, గోదావరిలో పడి 8 మంది చనిపోయారు అని. దురదృష్టకరం ఏంటంటే అందులో ఇద్దరు అన్నదమ్ములు ఒకే కుటుంబానికి చెందినవారు అని న్యూస్ ఛానల్స్లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. సో అసలు వాళ్ళిద్దరు ఎవరు, ఇది ఎలా జరిగింది అనే విషయాన్ని ఈరోజు మీతో చెప్పాలని అయితే నేను అనుకుంటున్నాను. మొత్తం 8 మంది స్నేహితులు ఏదో ఫంక్షన్కి వెళ్ళారంటండి. ఫంక్షన్ నుంచి ఇంటికి వెళ్తూ దారిలో గోదావరి కనపడితే అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగుదాము, అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగుదాము, లేదంటే స్నానం చేద్దామని వెళ్ళిన వాళ్ళు తిరిగి మరలా బయటకు రాలేదు. సో అసలు వీళ్ళు ఎవరు అంటే, అందులో 8 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి చెందినవారైతే 8 మందిలో ఇద్దరు మాత్రం ఒకే కుటుంబానికి చెందిన రఘుయేలు అనే వ్యక్తికి పుట్టిన ఇద్దరు కుమారులు. ఈయన ఒక దేవ సేవకుడు, దేవుని పరిచర్య చేసే వ్యక్తి. ఈయనది కాకినాడలోని జగన్నాథపురం అనే ఊరు. అక్కడ దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క సువార్తను ఆయన ప్రకటిస్తున్నారు. సో అలా చేస్తూ ఉంటున్న ఆయనకు ఇద్దరు కుమారులు. ఒక అబ్బాయి పేరు పాల్ అభిషేక్, రెండో అబ్బాయి పేరు. సో వీళ్ళిద్దరూ కూడా చిన్న ఫంక్షన్కి వెళ్తామని తల్లిదండ్రులతో చెప్పి ఫంక్షన్కి వెళ్ళారంట. వెళ్ళి వస్తూ ఉంటుండగా జరిగిన విషయం ఏంటంటే, గోదావరిలో వాళ్ళు దిగినట్టు ఒకరిని కాపాడబోయి, అంటే ఒకరు మునిగిపోతుంటే వాడిని రక్షించబోయి ఒకళ్ళు, ఒకరిని రక్షించబోయి ఒకళ్ళు, అలా మొత్తం 8 మంది కూడా చనిపోయారు. అయితే నిజానికి 8 మంది కూడా స్నేహితులంట. మొత్తం 11 మంది స్నేహితుల్లో మరి మిగిలిన ముగ్గురు ఏమయ్యారో తెలియదు కానీ, ఎక్కడున్నారో తెలియదు కానీ, ఈ 8 మంది మాత్రం నీటిలో మునిగి చనిపోయారు. స్నానం చేసి వద్దామని వెళ్ళిన వాళ్ళు మరలా తిరిగి రాలేదు. నిజంగా ఎంత బాధాకరమండి. 7 కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగిల్చింది. అయితే ఈ సంఘటనలో అన్నదమ్ములుగా ఉన్న ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తండ్రి గారు రఘుయేలుని అడుగుతున్నారు, అసలు మీ బాబు ఎందుకు వెళ్ళారు, మీ ఇద్దరు బాబులు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని అడిగినప్పుడు ఆయన నిజంగా చెప్పాలండి, ఒక తండ్రిగా ఆయన పరిస్థితి చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం పడే బాధలన్నిటికంటే కఠినమైన బాధాకరమైన బాధ ఏంటంటే పుత్రశోకం. తల్లిదండ్రులు బ్రతికుండగానే ఎవరైతే బిడ్డలు చనిపోతారో అది నిజంగా తట్టుకోలేనంత పరిస్థితి, అది చాలా బాధాకరమైన పరిస్థితి. ఈ విషయం తెలియగానే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కళ్ళంట నీరు. ఎందుకంటే మనకు పుట్టిన బిడ్డ ఏదో ఒక్క బిడ్డ చనిపోతేనే ఎంతో బాధ, అలాంటిది అల్లారు ముద్దుగా పెంచుకున్న ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కూడా యవ్వన ప్రాయంలో ఉండి ఎంతో సహాయం చేస్తారు, పరిచర్య కోసం, మినిస్ట్రీ కోసం ఎంతో పరిచర్య చేస్తారు. రానున్న కాలంలో కుటుంబం అంతా కలిసి దేవుని సువార్తను చక్కగా చేద్దాం అనుకున్న ఫ్యామిలీ అనుకోకుండా మరి ఈ సంఘటన మరి ఎందుకైతే వచ్చిందో ఏంటో అనుకోకుండా ఈ సంఘటన సంభవించడం ద్వారా వారి ఆశలన్నీ కూడా అడుగంటిపోయాయి. వాళ్ళ తండ్రి గారిని ఇంటర్వ్యూ చేస్తూ ఎన్నో న్యూస్ ఛానల్స్ వెళ్ళి అడుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆయన కాదు నేను చెప్పను అనుకున్న ప్రతి ఒక్కరూ అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నా చిన్న కుమారుడు లాస్ట్ నాతో మాట్లాడిన ఫోన్ కాల్ ఏంటంటే, డాడీ మేము ఇలా ఫంక్షన్కి వెళ్ళాం, వస్తూ ఉంటే పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కొట్టించడం కోసం మనీ ఇమ్మంటే ఒక 1000 రూపాయలు పంపించారంట. దాంతోపాటు ఒక 500 పాకెట్ మనీ కూడా ఇచ్చేద్దామని చెప్పి 1500 అకౌంట్లోకి పంపించారంట. అలా పంపించిన తర్వాత ఈ సంఘటన జరిగిందని, ఆ తర్వాత వాళ్ళ చిన్న అబ్బాయికి ఈయన ఫోన్ చేశారంట రఘుయేలు గారు. సో ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎవరో ఒక వ్యక్తి లిఫ్ట్ చేశారంట. లిఫ్ట్ చేసి మీరు ఎక్కడున్నారు, అర్జెంటుగా నేను ఒక స్థలం చెప్తాను, అక్కడికి మీరు రండి అని చెప్పినప్పుడు రఘుయేల్ గారు అన్నారంట, ఏంటో చెప్పండి మాకు కంగారుగా ఉంది అంటే, మీరేం కంగారు పడొద్దు, మామూలుగా రండి అని చెప్పేసి వాళ్ళని పిలవడం, వాళ్ళందరూ వెళ్ళేసరికి ఈ విషయమంతా చెప్పారంట. ఒక్కసారిగా వాళ్ళ గుండెలు బ్రద్దలైపోయేంత బాధను వారు పడ్డారంట. నిజానికి ఎంత బాధపడ్డారో చూస్తున్న మనకే చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే తెలియకుండానే కళ్ళంట కన్నీరు వచ్చేస్తుంది. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న ఇద్దరు కుమారులు రానున్న కాలంలో ఏదో చేస్తారు, ఎలాగో చేద్దాం, వాడిని దేవుని కొరకు ఇలా పెంచుదాం అలా పెంచుదామని ఎన్నో ఆశలు పెట్టుకున్న తమ బిడ్డలిద్దరూ కూడా ఒకే రోజు చనిపోయారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, నిజానికి ఆ తండ్రి మాట్లాడిన మాటల్లో ఇప్పటి వరకు నేను చూసిన ప్రతి మాటలో దేవుడే చేశాడు, దేవుడు నాకు ఎందుకు ఇలా చేశాడు అనే మాట నోటంట ఒక్కసారి కూడా వినిపించలేదు. నిజమే, నా బిడ్డలు ఇద్దరూ కూడా చనిపోయారు, దేవుని చిత్తమేమో అన్నట్టుగా నేను మాట్లాడారు తప్ప దేవుని మీద నిందలు వేసే వ్యక్తిగా ఆయన లేరు. కారణం ఏంటంటే దేవుని బిడ్డలుగా మనందరం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ గ్రంథంలోని ఒక చక్కని ఉదాహరణ మీకు చెప్తాను. సో మీ అందరికీ కూడా తెలిసిన వ్యక్తి యోబు గారు. యోబు గారి గురించి అందరికీ తెలుసు కదండి. ఊజు దేశంలో యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, అతని వంటి వాడు ఎవ్వరూ లేరు అని ఎవరు సాక్ష్యం ఇచ్చారంటే సాక్షాత్తు దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి వ్యక్తిని ఒక పరీక్ష గుండా దేవుడే నిలబెట్టాడు. ఏంటంటే సాతానుకు దేవునికి మధ్య అయిన ఒక సంఘటనలో సాతాను దేవునితో అంటాడు, యోబును నువ్వెంతలా ఆశీర్వదిస్తున్నావు, నువ్వెంతలా గొప్ప చేస్తున్నావు కాబట్టి యోబు నీ మీద భయభక్తులు గలవాడుగా ఉన్నాడు. ఒకవేళ యోబు చుట్టూ నువ్వు వేసిన కంచె తీసివేసే, యోబు యొక్క భక్తి అనేది మొత్తం నేను నాశనం చేసేస్తాను అని సాతానికి దేవునికి మధ్య జరిగిన సంఘర్షణలో దేవుడు యోబు చుట్టూ ఉన్న కంచెను తీసివేసి యోబును సాతానికి అప్పగిస్తాడు. ఆ సందర్భంలో సాతాను యోబుకు కలిగిన సమస్తాన్ని, ఆఖరికి తన యొక్క బిడ్డలు 10 మంది, 7 కుమారులు 3 కుమార్తెలతో సహా తనకున్న సంపద ప్రతి ఒక్కటి కూడా నాశనం చేసి, అంటే ఏమీ లేకుండా చేసి ఒట్టి యోబు అలాగే యోబు భార్య మాత్రమే ఉంటారు.
సో ఆ విషయం జరిగిన తరువాత యోబు యొక్క పరిస్థితి ఏంటంటే, 6 బాధల్లో నుండి ఆయన నన్ను విడిపించును, 7 బాధలు వచ్చినా నీకు ఏ కీడు తగలేదు అని అంటున్నాడు. అలాగే శోధింపబడిన మీదట నేను సువర్ణం వలె మారుదును అంటున్నాడు. ఒకే రోజు 10 మంది బిడ్డలు యోబుకు చనిపోయారు. ఇప్పుడు ఇద్దరు బిడ్డలు చనిపోతే నా పాస్టర్ గారి పరిస్థితి అంత బాధాకరంగా ఉంది. నిజానికి యోబుకు 10 మంది బిడ్డలు అంటే యోబు ఇంకెంత బాధపడాలండి. కానీ యోబు నోటితో కూడా ఏ పాపం మాట అనలేదంట. ఎంత గొప్పవాడండి యోబు. మీరు అనుకోవచ్చు బైబిల్లో బాగానే చెప్తున్నారు, అది పడే వాళ్ళకి తెలుస్తుంది అని. నిజంగా ఒక క్రైస్తవునికి ఉండవలసిన నిరీక్షణ ఏంటి అంటే, ఈ రోజు నా బిడ్డలు భూమి మీద చనిపోవచ్చు, లేకపోతే నా భర్త చనిపోవచ్చు, నా భార్య చనిపోవచ్చు, కానీ ఒకానొక రోజున పరదైసులో నేను వారిని కలవచ్చు అనే నిరీక్షణ మనం కలిగి ఉండాలి. మీకు యోబు జీవితం గురించి ఎంత చెప్పాను, కానీ యోబుని దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకి ఇచ్చిన తరువాత అందరికీ వచ్చే ఒక డౌట్ ఏంటంటే, నిజమే కదా, యోబుని దేవుడు ఆశీర్వదించాడు, రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. 500 ఎడ్లు చనిపోతే 1000 ఇచ్చాడు, యోబుకున్న ఆస్తి డబల్ ఇచ్చాడు. ప్రతిదీ కూడా రెట్టింపు చేసిన దేవుడు యోబుకి బిడ్డలు మాత్రం 10 మందిని ఎందుకు ఇచ్చారు? లెక్క ప్రకారం డబుల్ అవ్వాలి కదా, 20 అవ్వాలి కదా అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది. నిజానికి దేవుడు అలా 10 మందిని ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, మొదటిగా చనిపోయిన 10 మంది ఆయన సన్నిధిలో ఉన్నారు. అంటే భూలోక పరంగా చూస్తే వారు చనిపోవచ్చు, కానీ దేవుని దగ్గర వారు బ్రతికి ఉన్నారు, అంటే పరదేశంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి అక్కడ 10 మంది, ఇప్పుడు ఇచ్చిన 10 మంది, టోటల్గా 20 మంది. అంటే ఈ లెక్క సరిపోయింది కదండి. క్రైస్తవులకు ఉండాల్సిన ఒక నిరీక్షణ ఏంటంటే, భూలోక పరంగా మనం చనిపోవచ్చు, కానీ ఆయన సన్నిధిలో మనం ఒకానొక రోజు కనపడతాము, మన ఫ్యామిలీని మనం కలుసుకోవచ్చు అనే నిరీక్షణతో మనం ఎప్పుడైతే బ్రతుకుతామో తప్పనిసరిగా చనిపోయిన వాళ్ళ కొరకు మనం బాధపడం. నిజమే, భూలోక పరంగా శరీరంలో మనం ఉన్నాం కాబట్టి, శరీరాకారంతో ఉన్నాం కాబట్టి, మనకి ఎన్నో భావోద్వేగాలు ఉన్నాయి కాబట్టి నిజంగా ఎంతో బాధపడతాం. కానీ మనకు ఉండవలసిన నిరీక్షణ ఏంటంటే, తప్పనిసరిగా నేను చనిపోయిన తర్వాత నా కుమారుని కలుస్తాను, నా కుమార్తెను కలుస్తాను, నా భర్తను కలుస్తాను, నా భార్యను కలుస్తాను, నా తల్లిని కలుస్తాను, నా తండ్రిని కలుస్తాను, నా చుట్టాలను కలుస్తాను, లేదంటే నా సంఘ బిడ్డలను కలుస్తాను అనే ఒక ఆశ, ఒక కోరిక, ఒక నిరీక్షణ ఉండాలి. ఇప్పుడు ఆ రఘుయేలు గారు అంటున్నారు, ఈ రోజు నా ఇద్దరు బిడ్డలు నేను కోల్పోవచ్చు, కానీ తప్పకుండా నేను చనిపోయిన తర్వాత నా ఇద్దరు బిడ్డలు నేను కలుసుకుంటానని ఎంతో ఆయన మాట్లాడుతున్న మాట ధైర్యంతో కూడిన మాటలు ఆయన మాట్లాడుతున్నారు. ఆయన్ని బలపరచడానికి ఎంతోమంది దైవసేవకులు వెళ్తున్నారు, ఎంతోమంది మాట్లాడుతున్నారు, ఎన్నో చెప్తున్నారు. నిజానికి ఆయన బాధ వర్ణనాతీతం. ఒకే రోజున ఇద్దరు బిడ్డలు చనిపోయారు అనే బాధ నుండి ఆయన కోలుకోవడం అనేది చాలా కష్టం.
నిజానికి ఆయన యొక్క నిరీక్షణ ఏంటంటే, తప్పనిసరిగా నేను నా భార్య చనిపోయిన తర్వాత నా ఇద్దరు బిడ్డలను మేము కలుస్తామని. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీకు అలాంటి నిరీక్షణ ఉందా? ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ కుటుంబంలో లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా, లేదంటే మీ స్నేహితులు ఎవరైనా చనిపోయారా? వాళ్ళు లేరు, ఇంకా నేను వాళ్ళు లేకుండా బతకలేను అనే ఆలోచనతోనే ఉన్నావా? అయితే తప్పుడు ఆలోచనతోనే ఉన్నావు. రక్షణ పొంది మారు మనసు పొంది ఒకవేళ ఆ బిడ్డ కనుక చనిపోతే తప్పకుండా ఆ బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో ఉంటాడు. నీవు ఆ బిడ్డను చూడాలంటే నీవు కూడా దేవుని యొక్క చిత్తానుసారమైన బ్రతుకుని నీవు బ్రతకాలనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అలా ఉన్న రోజున మనం చనిపోతాం, రేపు చనిపోతాం, ఎల్లుండి చనిపోతాం అనే బాధ మనకు ఉండదు. శరీరాకారంతో ఉన్నాం కాబట్టి కొంతకాలం ఈ బాధ అనేది ఉంటుంది, కానీ నిరీక్షణ అనేది ఒకటి ఉండాలి. రేపని రోజున తప్పనిసరిగా మన బిడ్డల్ని మేము కలుస్తాము, మా కుటుంబాన్ని మేము కలుస్తాము అని నిరీక్షణ నీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నీకు బాధ రాకుండా ఆశ కలుగుతుంది. ఇంకా దేవుని కొరకు నేను పాటుపడాలి, ఇంకా నేను పరిచర్య చేయాలి, తప్పకుండా నా కుమారులు, నా కుమార్తెలు, నా కుటుంబం ఎక్కడికైతే వెళ్ళాలి నేను అక్కడికి వెళ్ళాలని ఆశ నీలో ఉంటుంది. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్పాను అంటే, ఒకటి, మన బిడ్డలు లేకపోతే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళు దేవుని సన్నిధిలో ఉంటారు, అక్కడికి మనం వెళ్తాము అనే నిరీక్షణతో మనం ఉండాలి అనే విషయం కోసం ఈ వీడియో చెప్పడం జరిగింది. ఇదొక మాట అయితే, ఇంకొక మాట ఏంటంటే, ప్రియమైన తల్లిదండ్రులారా, మీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని గమనిస్తూ ఉండండి. యవన ప్రాయం అనేది చాలా విలువైనది. యవన కాలంలో తప్పకుండా తొట్టిల్తారు. యవన కాలంలోనే పడిపోవాలన్నా ఏం చేయాలన్నా అలాంటి యవ్వనంలో ఒకవేళ మీ బిడ్డలుంటే ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. యవన కాలం అనే కాదు, ఇలా అడుగు బయట పెడితే బయటకు వెళ్ళిన తర్వాత మరలా క్షేమంగా ఇంటికి వస్తామో లేదో తెలియని పరిస్థితుల్లో ఈ లోకంలో మనం ఉన్నాము. అయితే మీ అందరికీ చెప్పేది నేను ఒక్కటే, ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో ఎవరైతే తల్లులుగా ఉన్నారో ప్రాముఖ్యంగా కుటుంబాన్ని కట్టాల్సిన బాధ్యత ఎవరికి ఉందంటే తల్లికి ఉంది. ప్రియమైన తల్లులారా, మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ బిడ్డలు అప్పుడే పుట్టిన బిడ్డలు కావచ్చు, యవన బిడ్డలు కావచ్చు, మీ బిడ్డల దగ్గరకు వెళ్ళండి. లేచిన వెంటనే వాళ్లకు ప్రార్థన ఎలా చేయాలో చెప్పండి. మీరు ప్రార్థన చేయండి. ప్రార్థనతో వారి యొక్క ఉదయాన్ని ప్రారంభించండి. ప్రార్థనను వారు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన కాపుదలుగా ఉండే విధంగా వారికి ప్రార్థన అలవాటు చేయండి. మొదటిగా మీరు చేస్తే నెక్స్ట్ వాళ్ళకి అలవాటు అవుతుంది. నేను కూడా ఉదయం లేచిన వెంటనే మొదటిగా నా ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, ఇద్దరు బిడ్డల్ని ఇలా భుజాల మీద ఎత్తుకుని ప్రార్థన చేసిన తర్వాతే బయటికి తీసుకొస్తాను. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనం వాళ్ళు వెళ్ళిన చోటకి వెళ్ళలేము. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వెళ్ళిన చోటకి వెళ్ళేది దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క దూతలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుందంట.
అలాంటి రక్షణ, అలాంటి కాపుదల నీకు కావాలా? ప్రార్థనతో ప్రారంభించు. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనతో నీ ఉదయాన్ని ప్రార్థనతో ప్రారంభించు. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, నా బిడ్డలకి ఏదో అవుతుంది, నా భర్తకి ఏదో అవుతుంది, లేకపోతే వాళ్ళకి ఏదో అవుతుంది అని ఆలోచించడం కంటే ముందు దేవునికి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో వారికి కలగవలసిన ప్రమాదం నుండి దేవుడు తప్పిస్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ప్రాముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఒకటే, మన జీవితం అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం. అలాంటి జీవితంలో మనం ఉన్నాము కాబట్టి బ్రతుకున్నప్పుడే ఏం చేయాలన్న అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన బిడ్డల విషయంలో, మన భర్త విషయంలో, లేకపోతే మన కుటుంబ విషయంలో ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. అలా చేస్తే మనకు రావాల్సిన ప్రమాదాలను తప్పించే బాధ్యతను దేవుడు తీసుకుంటాడు. Praise the Lord.